నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఇది మార్గశిర మాసం. మార్గశిర మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి తిథి గీతా జయంతిగా జరుపుకుంటాం. అంటే అది రేపటి రోజున వస్తుంది. మన కేవలం ఒక దేశం మాత్రమే కాదు, ప్రపంచమంతా కూడా ఇష్టపడేటటువంటి ప్రతి మనిషి జీవితానికి మనుగడకి ఎలా దిశానిర్దేశం చేసేటటువంటి ముఖ్యమైనటువంటి చాలా పవిత్రమైనటువంటి గ్రంథరాజమైన భగవద్గీతని శ్రీకృష్ణుడు అర్జునునకు ఉపదేశించినటువంటి రోజు రేపటి రోజు. అంటే ఆ కురుక్షేత్రంలో కురువు అనేటటువంటి ఒక మహారాజు ఉండేవాడట. ఆయన వంశస్థులే మన కౌరవులు, పాండవులు అందరూ కూడా. అది ఆ కురుక్షేత్రం అనేది చాలా పవిత్రమైనటువంటి స్థలం. అక్కడ యుద్ధం చేసి ఎవ్వరు చనిపోయినా కూడా వారు తప్పకుండా స్వర్గలోక వాసం వారికి ప్రాప్తిస్తుందట. అటువంటి మహాపుణ్య స్థలంలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునునకు గీతోపదేశం చేశాడు. అంటే ముందుగా కృష్ణుడు వెళ్ళి ధృతరాష్ట్రుని వద్దకు వెళ్ళి సంధి చేసుకుందామని అడుగుతాడట, యుద్ధం వద్దని. కానీ వారు ఆమోదించరట. అప్పుడు అర్జునునికి బోధిస్తాడట, యుద్ధం అనేది చేయాలి అంటే ఏది మన చేతిలో ఉండదు, ఎవరి ఎవరు కూడా వారిష్ట ప్రకారం ఏది చెయ్యలేరు, భగవంతుని ఆజ్ఞ ఎలా ఉంటే కర్మానుసారంగా ప్రతి పని జరుగుతుంది అని బోధించాడట. కానీ అర్జునుడు అక్కడ కురుక్షేత్రంలో చూసినప్పుడు అందరినీ చూసి ఒక పక్క భీష్మ పితామహులు, అలాగే తనకు విద్య నేర్పినటువంటి గురువులు, మేనమామలు, ఇలా అందరూ బంధువులు, గురువులు, తనని చిన్నప్పుడు పెంచి పెద్ద చేసినటువంటి వారు, ఇలా చూసి ఆ నేను వీరితో యుద్ధం చేయాలా, వీరిని సంహరించాలా అనేటటువంటి ప్రేమ అన్నమాట. అంటే అలా అనుకుంటాడట. కానీ కృష్ణుడు ఏది కూడా మనతో రాదు, వైరాగ్య భావనతో భగవంతుడు ఏది మనకి సిద్ధింప చేస్తే అదే వస్తుంది అనేటటువంటి కర్మ అనుసారంగా జరుగుతుంది అనేటటువంటి ఆ విధానాన్ని కృష్ణుడు అర్జునునకు ఉపదేశించాడట. అంటే షత్తు సకల ఉపనిషత్తులన్నీ కూడా ఆవుగాను, అర్జునుడు దూడగాను, కృష్ణుడు గోపాలునిగాను ఉండి గీతోపదేశం చేశాడని మన పురాణాలు మనకు తెలియచేస్తున్నాయి. అంతేకాకుండా గీత, గీ అంటే తత్వాన్ని అని, త్యాగ, గీ అంటే త్యాగము అని, త అంటే తత్వాన్ని, అంటే ఆత్మ గురించి తెలియచేసేటటువంటిది. అంటే మనిషి శరీరము శాశ్వతము కాదు, అశాశ్వతం, కానీ ఆత్మ అనేది శాశ్వతము అనేది దానిని గురించి శ్రీకృష్ణ భగవానుడు గీతలో తెలియచేశాడు. అంతేకాకుండా ప్రతి ఒక్కరం కూడా అంటే భగవద్గీత అంటే ఏదో చనిపోయినప్పుడు పెట్టేది, వినిపించేది అనేది చాలా తప్పు. ప్రతి ఒక్కరం కూడా ఇంట్లో ఉంచుకొని ప్రతిరోజు నమస్కరించవలసినటువంటి పవిత్రమైన ముఖ్యమైన గ్రంథం. అంతేకాకుండా మనం మన పిల్లలకి ఏ ఆస్తులు ఇచ్చినా ఇవ్వకపోయినా ఇటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఇటువంటి మంచి గ్రంథాలని పఠించాలి, అంటే తెలియచేయాలి, వారికి నేర్పించాలి. ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకాన్నైనా పిల్లలకు అలవాటు చేసి వారికి మనం రోజు చదివించినట్లయితే ఆ భగవానుడి దయ మనకు కలుగుతుంది. అంతేకాకుండా ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా ఉంటే ఎటువంటి ఫలితం మనకు కలుగుతుంది అనేదే భగవద్గీత గ్రంథం. అంతేకాకుండా మనకి అంటే సాక్ష్యాలతో కూడా రుజువైన విషయాలు ఉన్నాయి. అంటే బాగా దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలు కలిగినటువంటి వారు ఇలా స్వామిని అంటే స్వామి మీద పూర్తి నమ్మకంతో శరణాగతితో వేడుకొని పద్దెనిమిది అధ్యాయాలు పారాయణ చేసిన వారు అంటే ఇంకా తగ్గవు అనుకున్నటువంటివి కూడా అనారోగ్యాలు తగ్గిన సందర్భాలు ఉన్నాయి. అంటే మన హిందూ ధర్మంలో రామాయణం, భగవద్గీత, భారతం ఇలా చాలా ముఖ్యమైనటువంటి పవిత్రమైన గ్రంథాలు ఉన్నాయి. ఒక దీక్షగా నలభై ఒక్క రోజులు అలా పారాయణ చే చేయడం, లేదంటే ఎవరి చేతనైనా చేయించడం, అలా జరిగినప్పుడు కూడా మంచి ఫలితాన్ని అనుభవించినటువంటి వారు ఉన్నారు. కాబట్టి రేపటి రోజున శ్రీకృష్ణ భగవానుని మనం ప్రతి ఒక్కరం కూడా పూజించుకోవాలి. అంతేకాకుండా చదవడం వచ్చిన వారు, ఇప్పుడు మనకి ఒక స్తోత్రం చదవడం, రాయడం, చూసి విని చదవగలగడం, ఎవరికైనా చెప్పగలగడం, అది కూడా పూర్వజన్మ పుణ్యమే, అందరికీ రాదు. సరస్వతి కటాక్షం మనం పూర్వజన్మలో విద్యాదానం చేసుకుంటేనే ఏదైనా ఒక స్తోత్రాన్ని చదవడం, చదివి చదివి చెప్పగలగడం ఇలా మనం మనకి వస్తుంది. కాబట్టి చదవడం వచ్చిన ప్రతి ఒక్కరు కూడా రేపు భగవద్గీతని తప్పకుండా చదువుకోవాలి. అంటే అన్ని అధ్యాయాలు చదవలేం, చదివే వారికి ఇంకా భగవంతుని దయ పూర్తిగా వారిపై ఉన్నట్లే. అంటే చదవలేం కదా అనుకుంటే చదవడం వచ్చిన వారు తప్పకుండా పన్నెండవ అధ్యాయమైన భక్తి యోగం తప్పకుండా మనం రేపటి రోజున చదువుకోవాలి. ఒకవేళ అంతా చదవలేకపోయినా కనీసం ఒక్క శ్లోకాన్నైనా కూడా రేపటి రోజున చదువుకోవాలి. అంతేకాకుండా రేపు సహజంగా శ్రీకృష్ణుని మనం తులసి దళాలతో అర్చన చేస్తాం. రేపటి రోజున నూట ఎనిమిది మారేడు దళాలు తెచ్చుకొని వాటితో వచ్చిన వారు శ్రీకృష్ణుని అష్టోత్తర నామాలతో పూజించుకోవడం. అంటే రాకపోతే ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అని అష్టోత్తర నామాలతో ఎవరైతే పూజిస్తారో వారికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుంది. అంతేకాకుండా రేపటి రోజున పిల్లలకి జ్ఞానం బాగా అభివృద్ధి చెందాలి, తెలివితేటలు బాగా ఉండాలి, బాగా గుర్తుండాలి అంటే గన్నేరు పుష్పాలతో శ్రీకృష్ణ భగవానుని పూజించాలి.
మనకి అంటే కొంతమందికి ఇల్లు యోగం, ఇల్లు కట్టుకోవాలంటే దగ్గరికి రావడం, వెళ్ళిపోవడం, కట్టుకోలేకపోవడం, డబ్బులు సమకూర్చుకోలేకపోవడం, ఒకసారి సమకూర్చుకున్నా అది వేరే రకంగా వెళ్ళిపోవడం, ఇలా ఉంటాయి. అలా ఉన్నప్పుడు గృహయోగం కావాలన్నా, ఇంట్లో ఏదైనా వాస్తు దోషాలు పోవాలన్నా రేపటి రోజున మందార పుష్పాలతో స్వామిని పూజించాలి. అంటే నూట ఎనిమిది మందార పుష్పాలు తెచ్చుకొని వాటితో అర్చన చేస్తే గృహయోగం వస్తుంది. అంతేకాకుండా శ్రీకృష్ణ భగవానుడు ఎప్పుడూ ఒక మాట చెప్తాడట, ఎవరైతే గురువులను నేను ప్రతి ఒక్క గురువులో నేను ఉంటాను అని చెప్తాడట. కాబట్టి మనకి ఏ రకంగా అయినా మంచి మార్గంలో మనకి దిశానిర్దేశం చేసే ప్రతి ఒక్కరూ మనకి గురువే. కాబట్టి మన గురువు ఎవరు ఉన్నా కూడా రేపు వారికి మన శక్తి కొద్దీ, అంటే బాగా మనం శక్తి కలిగి ఉంటే వారికి వస్త్రం వస్త్రాలు తాంబూలం పెట్టి నమస్కరించుకోవడం, వారి ఆశీస్సులు తీసుకోవడం, లేకపోతే ఒక తాంబూలం ఇచ్చి వారికి నమస్కరించుకోవడం, ఇలా చేస్తే కూడా శ్రీకృష్ణ భగవానుని యొక్క అనుగ్రహం మనకు బాగా కలుగుతుంది. అంతేకాకుండా రేపటి రోజున ఎవరైనా సరే అంటే భగవద్గీత గ్రంథాన్ని చక్కగా దానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి పవిత్ర భావంతో ఒక గురువు గారికి అర్పించినట్లయితే, ఇచ్చినట్లయితే కూడా మనకు బాగా పుణ్యం వస్తుంది. అంతేకాకుండా భగవద్గీత తప్పకుండా మనం చదవడం, లేకపోతే చదవడం రాకపోతే వినడం. ఇప్పుడు అన్ని సదుపాయాలు ఉన్నాయి కాబట్టి ఆ మనకి చదవడం రాని వారు వినే ప్రయత్నమైనా తప్పకుండా చేయాలి. మనం ఇంట్లో వినడం వలన మనకి ఒక మంచి ఆర, మంచి శక్తి అనేది మన ఇంట్లో ఏర్పడుతుంది. రేపటి రోజున ఈ విధంగా తప్పకుండా శ్రీకృష్ణ భగవానుని పూజించుకుని స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులవుదాం. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. అందరికీ కూడా గీతా జయంతి శుభాకాంక్షలు తెలియచేస్తూ అందరిపైన కూడా ఆ జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ భగవానుని దయ అందరిపై ఉండాలని, అందరి కుటుంబాలు ఆయురారోగ్యాలతో ఉండాలని, సంపూర్ణమైన స్వామి కరుణా కటాక్షం కలగాలని వారికి శ్రీకృష్ణుని యొక్క పాదాలకు ప్రణమిల్లుతూ కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.